హాయ్ అందరికీ, welcome back to Latha's World. ఈరోజు చికెన్ మంచూరియా చూపించబోతున్నానండి. చాలా బాగా వస్తుంది టేస్ట్ అయితే, అందరికీ నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కావాల్సిన పదార్థాలు చూద్దామండి. పావు కేజీ చికెన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. టూ టైమ్స్ వాష్ చేసుకొని మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్, మూడు స్పూన్ల మైదా, మూడు స్పూన్ల టమాటా సాస్, మూడు స్పూన్ల సోయా సాస్, రెండు స్పూన్ల పెరుగు, ఒక స్పూన్ గరం మసాలా, కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ కారం పొడి, ఒక టీ స్పూన్ సాల్ట్ అండి, ఒక ఎగ్, వెల్లుల్లి రెమ్మలండి ఒక నాలుగైదు, చిన్న ముక్క అల్లం, ఒక నిమ్మ చెక్క, కొత్తిమీర అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని బాగా వాష్ చేసుకోవాలండి చికెన్. టూ టైమ్స్ సాల్ట్ వేసుకొని కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా, కార్న్ఫ్లోర్, మైదా, పెరుగండి, నిమ్మ చెక్క అండి, ఒక ఎగ్ వేసి బాగా కలుపుకోవాలండి. ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. కొంచెం గట్టి పడుతుందండి పిండి వేయడం వల్ల. కొన్ని వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అలా డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలండి మ్యాగ్నేట్ అవ్వడానికి. తర్వాత బాండి పెట్టేసి ఆయిల్ హీట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ముక్కలు ఎన్ని పడితే అన్నీ వేసుకోండి. వేసుకొని అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలండి మంచిగా. ఎక్కువగా వేసుకోవద్దు, ఒకదానికి ఒకటి అంటుకుంటాయి కాబట్టి విడివిడిగానే వేసుకోండి. అటు ఇటు తిప్పుతూ కలర్ వచ్చే వరకు మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. గోల్డ్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. ఇంకో వాయి కూడా వేసుకొని తీసేసుకోవాలండి.
ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకొని అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలండి చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో ఉంచుకొని, హైలో పెట్టుకోవద్దు. మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. సోయా సాస్ వేసుకోవాలి. తర్వాత టమాటా సాస్ వేసుకోవాలి. వన్ మినిట్ పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. వన్ టీ స్పూన్ కార్న్ఫ్లోర్లో వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కొంచెం గట్టి పడుతుంది. కొన్ని వాటర్ వేసుకొని కొంచెం లూజ్గా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలండి స్పైసీనెస్ కోసమని. సాల్ట్ సరిపోతుందండి, ఫస్ట్ వేసుకున్నాం కదా. కొంచెం కారం పొడి వేసుకొని కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. వన్ మినిట్ అలా ఉంచాలి. తర్వాత చికెన్ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. హైలో పెట్టుకోవాలి, ఫ్లేమ్ హైలో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ అలా ఫ్రై చేస్తూనే ఉండాలండి. ముక్కలకు బాగా పట్టేటట్టు ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి.
కొత్తిమీర వేసుకుంటే రెడీ అయిపోయేటట్టేనండి. కొంచెం మళ్ళీ ఒకసారి అలా కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఇంకా అయిపోయినట్టేనండి Chicken Manchuria ready. Taste అయితే చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు పెద్దలకి అందరికీ నచ్చుతుందండి. Thank you for watching. Bye అందరికీ.